కేరళ తిరువనంతపురంలో దారుణం జరిగింది. డ్రగ్స్ మత్తులో కుటుంబంపై యువకుడు దాడి చేశాడు. కుటుంబం మొత్తాన్ని విచక్షణారహితంగా నరికి చంపాడు యువకుడు. ప్రియురాలు, అమ్మమ్మ, మామ్మ, తల్లి, తమ్ముడిపై దాడి చేశాడు. దాడిలో ఐదుగురు స్పాట్ డెడ్ చెందారు. దాడిలో సోదరుడు హసన్, అమ్మమ్మ సల్మా బీవీ, మామ లతీఫ్, అత్త షాయి, అతని ప్రియురాలు ఫర్హానా స్పాట్ డెడ్ చెందారు. హత్య అనంతరం పోలీసుల ఎదుట నిందితుడు లొంగిపోయాడు. గంటల వ్యవధిలో ఐదుగురిని నరికాడు అఫ్రాన్. గత కొంతకాలంగా డ్రగ్స్కు బానిసయ్యాడు అఫ్రాన్. ఐదుగురి హత్య తర్వాత విషం తాగినట్లు పోలీసులకు తెలిపాడు నిందితుడు. ఈ ఘటన కేరళలో కలకలం రేపింది. ఘోర ఘటన చోటు చేసుకుంది. ఓ యువకుడు తన కుటుంబ సభ్యులతో పాటు ప్రియురాలపై దాడికి పాల్పడ్డాడు. ఈ దారుణ ఘటనలో ఐదుగురు మృతి చెందగా అతని తల్లి, ప్రియురాలు ప్రాణాపాయ స్థితిలో ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. తిరువనంతపురం సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. వెంజరమోడు పోలీస్ స్టేషన్కు ఓ యువకుడు వచ్చి తన కుటుంబ సభ్యుల్ని చంపినట్టుగా చెప్పి సోమవారం సాయంత్రం పోలీసులకు లొంగిపోయాడు. ఈ ఘటనపై ఆరా తీసిన పోలీసులు అది నిజమేనని తేలడంతో షాక్కి గురయ్యారు. అదే సమయంలో ఆ యువకుడు తనతో తీసుకువచ్చిన ఎలుకల మందు తాగి స్టేషన్లోనే కుప్పకూలాడు. వెంటనే అతన్ని తిరువనంతపురం మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి తరలించారు. పెరుములాలో నివాసం ఉన్న అఫన్ స్థానికంగా బీఎస్సీ చదువుతున్న ఫర్జానా అనే యువతితో ప్రేమలో ఉన్నాడు. వారి ప్రేమకు ఫర్జానా కుటుంబ సభ్యులు ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. అయితే కొన్ని రోజుల క్రితం అఫన్ తన ప్రియురాలిని తన ఇంటికి తీసుకొచ్చాడు. ఏం జరిగిందో తెలియదు కానీ సోమవారం అతను తన ఇంట్లోని తన తల్లి షమి, తమ్ముడు అఫ్సన్, ప్రియురాలు ఫర్జానాపై తీవ్రంగా దాడి చేశాడు. ఈ దాడి తర్వాత అఫన్ బైక్పై ఎన్ఎస్ పురానికి వెళ్ళి తన మేనమామ లతీఫ్, ఆయన భార్య షాహిదాలను హత్య చేశాడు. అక్కడి నుంచి పాంగోడ్లో ఉన్న తన బామ్మ సల్మా బీవీని కూడా హత్య చేశాడు. కేవలం పదహారు కిలోమీటర్ల పరిధిలోనే అతను ఈ వరుస హత్యలకు పాల్పడ్డాడు. తర్వాత నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్ళి లొంగిపోయాడు. అఫన్ దాడిలో తీవ్రంగా గాయపడ్డ అతని తల్లి షమి, ప్రియురాలు ఫర్జానా ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారి పరిస్థితి కూడా విషమంగా ఉంది. మరోవైపు తనను అడ్డుకున్న ఆసుపత్రి సిబ్బందితో వాగ్వాదం దిగిన అఫన్ చికిత్సను నిరాకరించాడు. పోలీసులను బలవంతంగా అతనికి చికిత్స చేయిస్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి పోలీసులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. డ్రగ్స్కు అలవాటైన అఫన్ ఈ దారుణానికి ఒడిగట్టాడని, మత్తు ప్రభావంతోనే అతని దారుణానికి పాల్పడి ఉంటాడని భావిస్తున్నారు. ప్రస్తుతం అతని రక్త నమూనాలను సేకరించి పరీక్షలకు పంపారు. అన్ని కోణాల్లోనూ దర్యాప్తు సాగుతుందని, విచారణకు తీసుకుంటామంటూ పోలీసులు వెల్లడిస్తున్న పరిస్థితి కనబడుతోంది. సో మొత్తం మీద దారుణ హత్యకైతే పాల్పడ్డాడు ఈ యువకుడు కేరళలో. ప్రస్తుతం ఈ ఘటన కలకలం రేపుతోంది. వెంజరమూడు పిఎస్కు సమీపంలో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది.
వరుస హత్యలతో ఒక్కసారిగా కలకలం రేగింది. పదహారు కిలోమీటర్ల పరిధిలో ఈ దారుణాలకు తెగపడ్డాడు. ఆపై నేరుగా పోలీసులకు లొంగిపోయాడు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. అఫన్ దాడిలో తీవ్రంగా గాయపడ్డ తల్లి షమి, ప్రియురాలు ప్రస్తుతం ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళిద్దరి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంతేకాదు, ఇక ఆ యువకుడు ఆసుపత్రిలోనూ హల్చల్ చేశాడు. ఆసుపత్రి సిబ్బందితోనూ వాగ్వాదాన్ని దిగి చికిత్సకు నిరాకరించారు. దీంతో పోలీసుల సాయంతో బేడీలు వేయించి మరి బలవంతంగా అతనికి చికిత్స అందించారు. అయితే డ్రగ్స్ అలవాటే ఈ దారుణానికి ఒడిగట్టినట్టుగా తెలుస్తుంది. ఆ మత్తులోనే అఫన్ ఈ దారుణానికి పాల్పడి ఉంటారంటూ అనుమానిస్తున్నారు. తిరువనంతపురం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నిందితుడి నుంచి బ్లడ్ శాంపిల్ సేకరించి పరీక్షలకు పంపించారు. మరోవైపు అన్ని కోణాల్లో దర్యాప్తు సాగుతుందని వెంజమూరు వెంజరమూడు పోలీసులు అయితే ప్రస్తుతం చెప్తున్న పరిస్థితి. సో ఈ దారుణ ఘటనకు సంబంధించి అయితే ప్రస్తుతం పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతోంది. గంటల వ్యవధిలోనే ఐదు హత్యలు చేశాడు ఆ యువకుడు. ఎస్, గంటల వ్యవధిలోనే ఐదు హత్యలు చేశాడు. కేరళ తిరువనంతపురంలో ఒళ్ళు గగురు పొడిచే రీతిలో సీరియల్ కిల్లింగ్ ఘటన ఇది. ఎందుకు చేశాడో ఏమో. ఇరవై మూడేళ్ల యువకుడు తన తల్లి, సోదరుడు, అమ్మమ్మ, బంధువులు, ప్రియురాలని తేడా లేకుండా మొత్తం ఐదుగురిని కిరాతకంగా హత్య చేశాడు. అయితే తల్లి ప్రియురాలు పరిస్థితి విషయంగా ఉందని చెప్పినప్పటికీ కూడా చివరికి వాళ్ళు కూడా ఆసుపత్రిలో కన్ను మూసినట్టుగా తెలుస్తోంది. అసలు ఎందుకు ఈ హత్యలు చేశాడు? స్వయంగా వెళ్ళి పోలీసులకు లొంగిపోయాడు. ఈ హత్యలకు కారణం ఏంటి? కేవలం ఆ మద్యం మత్తులో డ్రగ్స్కు బానిసై డ్రగ్స్ మత్తులోనే ఈ హత్యలు చేశాడా? ఐదుగురిని చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? పోలీసులు ఇప్పటి వరకు ఐదు మరణాలను నిర్ధారించారు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా తల్లి ప్రియురాలు ప్రాణాపాయ స్థితిలో ఉందని చెప్పాం, కానీ వాళ్ళిద్దరు కూడా చివరికి ప్రాణాలు విడిచినట్టుగా తెలుస్తోంది. కొన్ని గంటల వ్యవధిలోనే మూడు వేర్వేరు ప్రదేశాల్లో ఈ హత్యలు జరిగాయి. తర్వాత నిందితుడు పోలీస్ స్టేషన్లో లొంగిపోయిన క్రమాన్ని పోలీసులు ఆ మొత్తం ఘటనకు సంబంధించి పోలీసులు నివ్వెరపోయే అంశాలైతే వెలుగు చూశాయి. మూడు ఇళ్లల్లో ఆరుగురిని నరికి చంపినట్టుగా నిందితుడు చెప్తాడు. బట్ ఐదుగురు చనిపోయారు. ఈ ఆరుగురి బాధితుల రక్తపు మడుగుల్లో పడి ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. అఫాన్ తల్లి తప్ప మిగతా వారంతా అధికారులు వచ్చేలోపే గాయాలతో మరణించారు. కొంతమంది బాధితుల తలలపై తీవ్రంగా గాయాలున్నట్టుగా అధికారులు తెలిపారు. డ్రగ్స్ మత్తులో విచక్షణారహితంగా దాడి చేసినట్టు పోలీసులు చెప్తున్నారు. గత కొంతకాలంగా అఫాన్ డ్రగ్స్కు బానిసైనట్టుగా పోలీసులు నిర్ధారించారు. పదమూడేళ్ల సోదరుడు అహసన్, అమ్మమ్మ సల్మా బీవీ, మామ లతీఫ్, అత్త షాయ్యా, అతని ప్రియురాలు ఫర్హానా, ఈ ము ఐదుగురి మరణాలైతే ప్రస్తుతం పోలీసులు ధృవీకరించారు. తిరువనంతపురంలోని మెడికల్ ఆసుపత్రిలో ఇంకా గాయపడ్డ అతనికి కూడా ట్రీట్మెంట్ కొనసాగుతోంది. డ్రగ్స్ మత్తులో మొత్తం కుటుంబాన్ని నరికి చంపాడు. అయితే ఏం జరిగింది? ఎస్, మీరు చూస్తున్న దృశ్యాలు, అందులో ఉన్నటువంటి ఫోటోలు, ఆ యువకుడికి సంబంధించిన సోదరుడు, ప్రియురాలు, ఆ బంధువులు అందరినీ కూడా వరుసగా మూడు గంటల వ్యవధిలో పదహారు కిలోమీటర్ల దూరంలో వెళ్ళి మరీ నరికి చంపాడు. ఎందుకు చంపాడు అసలు? ఎందుకు అంటే డ్రగ్స్ మత్తులోనే ఆ యువకుడు అలా తయారయ్యాడా, లేదంటే బలమైన కారణం ఏమైనా ఉండి ఉంటుందా? అంతమందిని ఎందుకు చంపాల్సి వచ్చింది? మరి ఆ మూడు స్పాట్లోకి వెళ్ళి వెతికి వెతికి మరి ఎందుకు చంపాడు అనేది మాత్రం ప్రస్తుతం పోలీసులే నివ్వెరపోతున్నారు. కుటుంబం మొత్తాన్ని విచక్షణారహితంగా యువకుడు నరికి చంపిన తీరు పట్ల కూడా పోలీసులు అసలు విస్మయానికి గురవుతున్నారు. ప్రియురాలు, అమ్మమ్మ, మామ, తల్లి, తమ్ముడిపై దాడి చేశాడు. ఐదుగురు స్పాట్లో డెడ్ చే డెడ్ అయ్యారు. సో ఏం జరిగిందనే కోణంలో ప్రస్తుతం అయితే పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇక హత్యలు చేసిన తర్వాత పోలీసుల ఎదుట నిందితుడు లొంగిపోయాడు. గంటల వ్యవధిలోనే ఈ ఘటనలు చోటు చేసుకున్నాయి. గత కొంతకాలంగా డ్రగ్స్కు బానిస అయ్యాడని చెప్తున్నారు. హత్య తర్వాత అతను కూడా ఎలుకల మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నించాడు. ప్రస్తుతం అతనికైతే ట్రీట్మెంట్ జరుగుతుంది. సో పోలీసులు దీనికి సంబంధించి లోతైన దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు.
అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.